ఈ ఆర్డినెన్స్ వచ్చి 3 నెలలు అవుతుంది. ఇంతవట్టికి ఈ విద్యా ఉద్యోగ రంగాల్లో ఏ సెక్టార్లోనైనా ఈ ఆర్డినెన్స్ని అమలుపరచలేదని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అమలుపరిచే విధంగా ముందుకెళ్లాలని గౌరవ కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చాం. అదేవిధంగా రెండో అంశం, రాష్ట్ర ప్రభుత్వం ఏ ఆర్డినెన్స్ అయితే తీసుకొచ్చిందో ఆ ఆర్డినెన్స్ని చట్టం చేయాలని ఈరోజు మేము మాన్య శ్రీ ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వంలో కోరుతా ఉన్నాం. ఎందుకు అడుగుతున్నామంటే, ఈనాటి పాలకుడుగా ఉండబడే చంద్రబాబు నాయుడు గారు 99లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఉండే, 99లో కేఆర్ నారాయణన్ రాష్ట్రపతిగా ఆయన ఉన్నప్పుడు ఆయన ఆమోదంతో ఆనాడు ఆర్డినెన్స్ తెచ్చారు. 99లో ఆర్డినెన్స్ తెస్తే 2004లో ఆర్డినెన్స్ కొట్టివేయడం జరిగింది. అంటే 2004 నుంచి 2025, 20 ఏళ్ళు ఉద్యమ ఫలితం మళ్ళీ ఇదే ఆర్డినెన్స్ అంటే, మరి ఈ ఆర్డినెన్స్ ప్రతి 6 నెలలకి కాలం చెల్లిద్ది కదా. మరి ఈ ఆర్డినెన్స్ చట్టం తెస్తేనే కదా మాదిగలకు వందేళ్ల భవిష్యత్తు ఇచ్చేది. అందుకని రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ చంద్రబాబు నాయుడు గారిని మేము కోరుతా ఉన్నాం. అయ్యా, మాదిగ చిరకాల స్వప్నం మీరే అన్నారు, మా చెప్పు కొట్టారు, మా డప్పు కొట్టారు, మాదిగలకు వర్గీకరణ చేసి న్యాయం చేసి పెద్ద మాదిగనవుతానన్నారు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఏదైతే మీ నాయకత్వంలో ఆర్డినెన్స్ తెచ్చారో ఆ ఆర్డినెన్స్ని చట్టరూపం దాలిస్తే మాదిగలకు వందేళ్ల భవిష్యత్తు ఇచ్చిన వాళ్ళు అవుతారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరోసారి నేను మళ్ళా చెప్తున్నా, రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఏదైతే ఆర్డినెన్స్ చట్టం తేవాలని విజ్ఞప్తి చేస్తూ మాన్య శ్రీ ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వంలోనే ఈ చట్టం చేసే దిశగా మేము ప్రయాణం చేస్తామని మాట్లాడుతూ ఈరోజు ముగిస్తా ఉన్నాను.